ఉన్నాడు. మేము కేసు పెడితే తీసుకొచ్చేవాడు ఎవడు? ఎవడే తీసుకునేది? ఆ సర్వశ్రేష్ఠ త్రిపాఠి తీసుకుంటాడా? ఒకవేళ తీసుకుంటే వాడిని ట్రాన్స్ఫర్ చేస్తారు. ఎవరన్నా సిన్సియర్గా ఒక ఆఫీసర్ ఉన్నాడు, ఇట్లా నరక ఆగు, ఇట్లా నరకాలు నరకాలు అని తీసుకెళ్ళి ఇచ్చామనుకో నగరంపాలెంలోనో లేకపోతే ఇంకో చోట మాబోటి ఇచ్చామనుకో, ముందు వాడు ట్రాన్స్ఫర్ చేస్తారు వాడు తీసుకున్నందుకే. ఇట్లా ఉంది వ్యవహారం. మేము కేసులు పెడితే తీసుకునే పరిస్థితి ఉందా ఇవాళ? ఏంటి ఇచ్చినాడికి ఏం దిక్కులేదు.
ఇచ్చి చూడండి అంటున్నా, పబ్లిసిటీ వస్తుందిగా మీకు.
పబ్లిసిటీ సంగతి సార్, ఇచ్చినాడు రెండు ఇచ్చానయ్యా, ఏమయ్యా రెండు ఇచ్చా. ఎక్కడా ఏ పేటది? పట్టాపురం పోలీస్ స్టేషన్లో కిరాక్ ఆర్పీ మీద, సదరు కిరాక్ ఆర్పీ గారి మీద, శ్రీ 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 కిరాక్ ఆర్పీ గారి మీద, శ్రీ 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 ఆయన పేరేంటి, సీమ రాజా మీద 2 కంప్లైంట్స్ ఇచ్చా. బుష్ నా మీద కేసులు పెడుతున్నారు. నా ఎలా నువ్వు ఇస్తావా మా వాళ్ళ మీద కేసులు అని అక్కడ సిఐ గారి కోపం వచ్చి నా మీద కేసు పెట్టాడు.
నగరం.